అందరికీ నమస్తే. ఈరోజు మన ప్రత్యేక విశ్లేషణ ఈ భారతదేశంలో లేక రాష్ట్రాలలో, వివిధ రాష్ట్రాలలో కానీ భారతదేశంలో కానీ ప్రధానంగా చర్చనీయాంశము, అలాగే ఎదుర్కొంటున్న సమస్యలలో ఒక సమస్య ప్రధానంగా తీసుకొని నేను మీ ముందుకు విశ్లేషించబోతున్నా. ప్రధానంగా నిరుద్యోగి సమస్య. మన రాష్ట్రం తీసుకున్న, దేశం తీసుకున్న, అటు కేంద్ర ప్రభుత్వం మీద కూడా తీవ్రమైన విమర్శలు ప్రతిపక్షాలు చేస్తున్నాయి. మరి కేంద్ర ఉద్యోగాల భర్తీల విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి అదే రకంగా మన రాష్ట్రంలో ఫైబ్రికేషన్ తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా నిరుద్యోగ సమస్య అనేది గత పాలకులు 10 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా నిరుద్యోగులు నిరాశకే గురయ్యారు. మరి కొత్తగా ఏర్పడ్డటువంటి సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఈ నిరుద్యోగులకి న్యాయం జరుగుతుంది, మేము జాబ్ క్యాలెండర్స్ విడుదల చేస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చి ముందుకు వచ్చిన తరుణంలో మరి ప్రభుత్వం ఏర్పాటయ్యి 6-7 నెలలు అవుతున్నా కూడా ఎలాంటి జాబ్ క్యాలెండర్స్ విడుదల కాలేదని చెప్పి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాదులో అనేక ఓయూలో విద్యార్థులు అనేక రకాలుగా నిరసన తెలుపుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఓవరాల్గా మన భారతదేశం తీసుకున్న, తెలంగాణ రాష్ట్రం తీసుకున్న ఈ నిరుద్యోగ సమస్యను ప్రభుత్వాలు ఎంతవరకు పరిష్కరించగలుగుతాయి, ప్రభుత్వాలు ఎందుకు దీని మీద ఉదాసీనంగా ఉన్నాయి, ప్రభుత్వాలు అనేది ఈ నిరుద్యోగ సమస్య ఎందుకు తీర్చలేకపోతున్నాయి అనే కోణంలో మనం విశ్లేషణ చేద్దాం. ముఖ్యంగా ఈ నిరుద్యోగ సమస్య అనేది సంవత్సరానికి సంవత్సరానికి తీవ్రమవుతున్నది. ఈరోజు కనీసం కొన్ని లక్షలాది మంది ఇంజనీర్లు, బీటెక్ ఇంజనీర్లు ఖాళీగా ఉన్నారు. ఐఐటి ఇంజనీర్లు కొన్ని వేలాది మంది ఖాళీగా ఉన్నారు. అలాగే డిగ్రీ, బీఏ, బీకామ్ చేసిన విద్యార్థిని విద్యార్థులు ఖాళీగా ఉన్నారు. అలాగే మరి అన్ఎంప్లాయ్మెంట్ అనేది మనకు తరగడం కంటే ప్రతి ఏటా పెరుగుకుంటూ పోతుంది మన దేశంలో. అదే స్థితి మన రాష్ట్రంలో కూడా ఉంది, పక్క రాష్ట్రంలో ఇంకా తీవ్రంగా ఉంది, దేశంలో ఇంకా తీవ్రంగా ఉంది. ఒక గవర్నమెంట్ జాబ్, సెంట్రల్ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ఇస్తే ఆడ 100 జాబులు ఉంటే 1 లక్ష అప్లికేషన్ రావడం జరుగుతుంది. ఒక 1000 జాబులు ఉంటే కోటీల అప్లికేషన్ రావడం జరుగుతుంది. ఈ మధ్యలో అనేక వార్తలను మనం చూస్తున్నాం. ఈ నిరుద్యోగ సమస్యకు ప్రధాన కారణాలు అన్వేషించినప్పుడు ముఖ్యంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రభుత్వాలు అనేది ఇప్పుడు ప్రైవేట్ రంగ ప్రోత్సాహం అనేది ఒకటి ఎక్కువైపోయింది. మరోపక్క విద్య అన్ని రంగాలలో విద్య నైపుణ్యత, విద్య అనేది అందరికీ అందుబాటులో ప్రభుత్వం పెట్టినప్పటికీ, అందిస్తున్నప్పటికీ ఆ నైపుణ్యతకు తగ్గట్టుగా ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ సెక్టర్స్లో కానీ, ప్రైవేట్ సెక్టర్స్లో కానీ ఉపాధి కల్పన అవకాశాలు అనేది రావడం లేదు. ఇది ఒక ప్రధాన సమస్య ప్రభుత్వ పరంగా చూసుకున్నప్పుడు. మరి నిరుద్యోగుల తరఫున చూసుకున్నప్పుడు మనకు ప్రతి ఒక్కరూ అత్యధిక శాతం మంది డిగ్నిటీ ఆఫ్ లేబర్. నేను బీఏ చదివాను, నాకు ఈ జాబ్ కావాలి. నేను బీటెక్ చేశాను, నాకు ఈ జాబ్ కావాలి. నేను ఎంటెక్ చేశాను, ఈ జాబ్ కావాలి. నేను పిహెచ్డి చేశాను, ఈ జాబ్ కావాలి. ఇట్లా ఎవరికి వాళ్ళు ఒక రిజర్వేషన్స్ అనేది యువత యువక పెట్టుకుంటున్నారు. కానీ మనకు ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ప్రభుత్వాల తరపున కూడా వైఫల్యం, పూర్తిగా వైఫల్యం కనబడుతుంది. ఒకటి, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ లేదు. మరోపక్క ప్రభుత్వ రంగ సెక్టర్స్లలో కూడా ఎన్ని వందలు ఎన్ని వేల కోట్లతో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, దాని మీద శ్వేతపత్రం అనేది లేదు. మరి ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తున్నప్పటికీ కూడా మరి వాళ్ళు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారు, ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారనే విషయాన్ని మనము గమనించినట్లయితే ఇక్కడ స్వల్పంగానే కనబడుతుంది మనకు. అదే రకంగా ఇప్పుడు ఈ నిరుద్యోగులలో కూడా అన్ఎంప్లాయ్మెంట్కి ప్రాబ్లం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా అవుతుంది. అన్ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, education gives only knowledge but not education gives any job. Education ద్వారా మనకు నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని, ఎడ్యుకేషన్ విద్య అనేది మనకు జ్ఞానాన్ని ఇస్తుంది. ఆ జ్ఞానం ద్వారా మన సంపదన సంపాదించుకోవడానికి అనేక మార్గాలు ఉంటాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంది, ఎస్ఈఎంఐలు ఉంటాయి, తర్వాత స్వయం ఉపాధి కల్పన అవకాశాలు ప్రభుత్వ పరంగా ఉంటాయి, ప్రైవేట్ పరంగా ఉంటాయి. లేదా వాళ్ళు డిగ్నిటీ ఆఫ్ లేబర్ని వదిలేసినప్పుడు కొంతమేరకైనా ఈ నిరుద్యోగ సమస్య తీరే అవకాశాలు ఉంటాయి. ఒకటి. రెండోది వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మన తెలంగాణలో ఓయూని తీసుకున్నప్పుడు అక్కడ విద్యను అభ్యసించే వాళ్ళు ముఖ్యంగా 30, 35, 40, 45 కూడా దాటుతున్నా అక్కడ సైమల్టేనియస్గా డిగ్రీలు చేసుకుంటూనే పోతున్నారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగాలే కావాలి కానీ ప్రైవేట్ రంగంలో వాళ్ళు కృషి చేయడం కానీ ప్రయత్నించడం కానీ స్వల్పంగానే ఉంటుందనేది నా అభిప్రాయము. అలాగే దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈరోజు మేల్ జెండర్ కంటే ఫిమేల్ జెండర్ బాగా యాక్టివ్గా ఉన్నారు. ఈ హైదరాబాద్ నగరంలో IT హబ్లలో కూడా పనిచేస్తున్నటువంటి యువత, ముఖ్యంగా యువతిలలో చూసుకున్నప్పుడు, అమ్మాయిలలో చూసుకున్నప్పుడు అత్యధికంగా వివిధ రాష్ట్రాల నుండి ఇక్కడ హైదరాబాద్ IT హబ్స్లో అమ్మాయిలు చేరుతున్నారు, జాబ్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అదే రకంగా అబ్బాయిల విషయానికి వచ్చేసరికి వాళ్ళల్లో ఇంకా ఈ ఉద్యోగం అంటే ఇప్పుడు ప్రభుత్వం అందిస్తున్నటువంటి అబ్బాయిలలో ఆ చైతన్యం అనేది రావడం లేదు ఒకటి. ఎందుకంటే వాళ్ళు ఇంకా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మొత్తానికి ఇప్పుడున్నటువంటి ట్రెండ్ చూసినప్పుడు అత్యధిక ఉద్యోగాలు అనేది అమ్మాయిలు చేజిక్కించుకోగలుగుతున్నారు, ర్యాంకుల పరంగా కానీ ఉద్యోగాల పరంగా కానీ. మరి అబ్బాయిలందరూ కూడా ఎందుకు వెనుకబడుతున్నారు? దానికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి ప్రత్యేకంగా. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్స్ విడుదల చేయడానికి ఇంకా సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే నరేంద్ర మోడీ మూడోసారి కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ కూడా వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఈ నిరుద్యోగ సమస్యను తీరుస్తారని మనం ఆశించడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వ దగ్గర వనరులు, ప్రభుత్వ ఉద్యోగాలే కావాలంటే ప్రభుత్వం అందరికీ ఉపాధి కల్పించడానికి ఎక్కడ అవకాశాలు ఉండవు. ఈ నిరుద్యోగ సమస్యకు పరిష్కారం ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్. ఇప్పుడు బీటెక్ విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు అనేక మంది దేశంలో లక్షలాది మంది నిరుపయోగంగా ఉన్నారు. అదే రాష్ట్రంలో తీసుకున్నప్పుడు కూడా ఈ బీటెక్ విద్యను అభ్యసించిన వాళ్ళు కానివ్వండి, లేదా డిగ్రీని అభ్యసించిన వాళ్ళు బీఏ, బీకామ్, బీఎస్సీని, లేదా ఈవెన్ చివరికి ఎంబీబీఎస్ తీసుకున్న వాళ్ళు కూడా ఈ సంవత్సరం రేషియో చూసినప్పుడు 1,20,000 మంది నిరుద్యోగులుగానే ఇక్కడ ఎంబీబీఎస్ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు. అటు పీజీ చేయనటువంటి పరిస్థితులు, ఎంబీబీఎస్ చేసి ఉద్యోగాలు లేక ఒకటి, ఇలాంటి అన్ని విభాగాలు పిహెచ్డీలు చేసినా, ఐఐటీలు చేసినా ఇట్లా వేలాది సంఖ్యలో నిరుద్యోగ అనేది ఇటు రాష్ట్రంలో కనబడుతుంది, దేశంలో కూడా కనబడుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ప్రభుత్వ వైఫల్యం అని గట్టిగా చెప్పవచ్చు. మనం ప్రభుత్వ వైఫల్యం చాలా మేరకు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏ రకంగా అయితే విద్యాభ్యాసానికి అవకాశాలు ఇక్కడ ప్రభుత్వాలు కల్పించినాయో ఆ విద్యాభ్యాసాల అనంతరం వాళ్ళల్లో స్కిల్స్ నైపుణ్యత పెంచడంలో ఘోరంగా విఫలం కావడము, ఆ దిశగా విద్యార్థిని విద్యార్థులు అడుగులేయకపోవడము, కేవలం ప్రభుత్వ ఉద్యోగాల మీద క్యాంపస్ సెలక్షన్స్ మీదనే ఆధారపడ్డము, ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల మీదనే ఎక్కువ ఆధారపడి ఉద్యోగ కల్పన కోసం ఏళ్ల తరబడి ఎదురు చూడడము, ఇవన్నీ కూడా ఇటు విద్యార్థుల తరఫున జరుగుతున్నటువంటి లోపాలనేది నాకు అనిపిస్తుంది. మరి దీనికి శాశ్వత పరిష్కారం ఏంటంటే, శాశ్వత పరిష్కారం అటు ప్రభుత్వాలు చూపలేవు, ఈ విద్యార్థిని విద్యార్థులే చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరోపక్క ప్రభుత్వాలు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా, అటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా, ఇటు మన కేంద్ర ప్రభుత్వం కూడా అనేక విధాలుగా ఈ స్కిల్ డెవలప్మెంట్, MSME programmes ద్వారా స్వయం ఉపాధి కల్పన, స్వయం పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఇలాంటి అవకాశాలు కూడా ప్రభుత్వాలు ముందుకొస్తున్న సందర్భంగా వీటిని కూడా ఇటు నిరుద్యోగులు ఉపయోగించుకుంటూ మరోపక్క ప్రభుత్వ ఉద్యోగాల దిశగా వాళ్ళు ప్రయత్నించడం తప్పు లేదు. ఏ అవకాశం వచ్చినా ముందు నిరుద్యోగులందరూ కూడా ఫస్ట్ డిగ్నిటీ ఆఫ్ లేబర్ వదిలేసి ఏ అవకాశం వచ్చినా, ఏ అవకాశం ఉన్నా, సంపాదించడానికి ఏ మార్గం ఉన్నా వాళ్ళు సంపాదించుకుంటూ పోవడం ద్వారా వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆ దిశగానే అంతిమ లక్ష్యం వాళ్ళది, వాళ్ళ విద్యార్హతలకు తగిన ఉద్యోగాలు సాధించడానికి అవకాశాలు అనేది ఏర్పడతాయి. ఎందుకంటే ఇంకా ప్రభుత్వ ఉద్యోగాల కోసము లేదా ప్రైవేట్లలో ఇంకా బెటర్ ఉద్యోగాలు వస్తాయని నిరీక్షించుకుంటూ పోతే ఆ సమయం గడుస్తున్న కొద్దీ ఇంకా వాళ్ళలో నిరాశ నిస్పృహ పెరిగే అవకాశాలు ఉంటాయి. మరి ప్రభుత్వం కూడా ఆ దిశగానే కనీసం ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ మేము ప్రతి సంవత్సరం విడుదల చేస్తామన్నారు. మరి ఇప్పుడు 7 నెలలు అవుతున్నా, 8 నెలలు అవుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా జాబ్ క్యాలెండర్ పూర్తిగా విడుదల చేయలేదు. ఇంచుమించుగా గత ప్రభుత్వం నియమించినటువంటి అనేక మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది, అంటే వాళ్ళకు జాబ్స్ అందించడం జరిగింది, నియామక పత్రాలు అందించడం జరిగింది. అదే రకంగా జాబ్ క్యాలెండర్ కావాలని విద్యార్థులు తీవ్ర ఆందోళన చేస్తున్నటువంటి తీరు మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా మరి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తుంది. మరి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా స్కిల్ నైపుణ్యత అనేక రంగాలలో, ఇప్పుడు ఒకే రంగంలో ఉద్యోగాల కల్పన అనేది అసాధ్యమైన పని. ఎందుకంటే ఇప్పుడు ఐక్యూ అనేది కూడా రోబోటిక్ టెక్నాలజీ, ఐక్యూ టెక్నాలజీ, ఈ సాఫ్ట్వేర్ రంగాలలో కానివ్వండి, ఈ మన మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలలో కానివ్వండి, అనేక రంగాలలో విప్లవాత్మకమైన టెక్నాలజీ మార్పులు చెందడం ద్వారా ఇక్కడ మ్యాన్ పవర్ అనేది రెసిస్టెంట్ తక్కువైపోయింది. మరి ఇక్కడ నైపుణ్యత ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ నైపుణ్యత మీద ఈ నిరుద్యోగులంతా దృష్టి పెట్టి ఆ దిశగా అడుగులేయడం ద్వారా కొంతవరకు నిరుద్యోగత తీరే అవకాశాలు ఉంటాయి అనేది నా అభిప్రాయము. అలాగే ప్రభుత్వం కూడా దీని మీద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా ఒకటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద పకడ్బందీగా వ్యూహాత్మకంగా ప్రతి బడ్జెట్లో నిధులు కేటాయించి ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్ళినప్పుడు ఈ నిరుద్యోగ సమస్య అనేది ఈ కొంతవరకైనా తీరే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి తీసుకున్న, ఒక 5 సంవత్సరాల నుండి తీసుకున్న ఈ నిరుద్యోగాల శాతం ప్రతి ఏటా పెరుగుతూనే ఉన్నది, రెండింతలు అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఈ సంవత్సరము మన రాష్ట్రంలో డిగ్రీ కౌన్సిలింగ్లో 1 లక్ష మంది జాయిన్ అయ్యారు.
నెక్స్ట్ ఇయర్ కూడా 1,00,000 మంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 1,00,000 మంది. ఈ డిగ్రీ అవుట్ అయ్యే వరకు ఈ 3 లక్షల మందికి అక్కడ ఆ ఉద్యోగాలు అనేది దొరకడం లేదు. అలాగే బీటెక్లో కూడా ఒక 80-90 వేల మంది జాయిన్ అవుతున్నారు ప్రతి ఏటా. 4 సంవత్సరాలు తీసుకున్న, 5 సంవత్సరాలు తీసుకున్న వాళ్ళకు కొన్ని లక్షల ఉద్యోగ విద్యార్థులు బీటెక్ పూర్తి చేసిన లేదా సైన్స్ గ్రూప్లలో పూర్తి చేసిన వాళ్ళకి అక్కడ ఇమీడియట్గా ఉద్యోగ కల్పన అనేది దొరకడం లేదు. ఐఐటి తీసుకున్న, ఎంబీబీఎస్ తీసుకున్న, లా తీసుకున్న, మిగతా అనేక రంగాలలో కూడా ఈ విద్యను అభ్యసిస్తున్న మా విద్యార్థులను తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళకి తక్షణమే ఉద్యోగాలు అనేది కొంత లో పర్సంటేజ్, 5 to 10% మాత్రమే, 5% క్యాంపస్ సెలక్షన్లు ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడం ద్వారా ఒక 10-15% మన ఉద్యోగాలు పొందే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం నుండి మాత్రం ఏ రకంగా కూడా ఈ ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ భర్తీ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా శూన్యంగా ఉన్నది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖాళీలు భర్తీ చేయడానికి కూడా సంకల్పించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రైవేట్ సెక్టర్స్లలో వాళ్ళు 1000 కోట్లు పెట్టి ప్రభుత్వం నుండి 2000 కోట్ల లబ్ధి పొందడానికి పరిమితం అవుతున్నారు. కానీ వాళ్ళు పెట్టే వేల కోట్ల పెట్టుబడితో ఇక్కడ ఉపాధి ఎంతవరకు ఇస్తున్నారు, నిరుద్యోగ ఉపాధి కల్పన నిరుద్యోగులకు ఎంతవరకు దొరుకుతుంది అనేది దీని మీద ఏ రకంగా కూడా ప్రజలకు పేపర్ వార్తలు తప్పించి లేదా యూట్యూబ్ వార్తలు తప్పించి మిగతా సమాచారం అనేది పూర్తిగా లేనందువలన ఇక్కడ నిరుద్యోగ యువత కూడా చాలా ఆందోళన పడుతున్నారు. దీని మీద ఖచ్చితమైన ప్రణాళిక అనేది ప్రభుత్వానికి కానీ ఉండాలి. ఇటు నిరుద్యోగ యువత కూడా స్కిల్ డెవలప్ చేసుకుంటూ వాళ్ళు ముందుకెళ్ళే దిశగా కృషి చేసినప్పుడు కొంతవరకు సత్ఫలితం ఉంటుందనేది నా అభిప్రాయము. చూస్తూనే ఉండండి. మరో వీడియోతో మీ ముందుకు పూర్తి సమాచారంతో వచ్చే ప్రయత్నం చేస్తాం.